బాధ ఉంటుంది కదా బ్రదర్. నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నా పిల్లల కన్నా ఎక్కువ నేను మిస్ అయింది, బాధపడ్డది మా మదర్ గురించి, ఆమె హెల్త్ గురించి. ఇప్పుడు మదర్ ఫాదర్ నుంచి నన్ను దూరం చేసి కొంతమంది శునకానందం పొందుతుండొచ్చు. కాకపోతే నాకు ఇంకో పెద్ద కుటుంబం ఉన్నది. ఆ కుటుంబం యొక్క బాగోగులు చూసుకోవడానికి, ఆ కుటుంబం యొక్క సమస్యలు అడ్రస్ చేయడానికి, అంటే నాతో అంత అవుతుందా అన్ని సమస్యలు అడ్రస్ చేస్తున్నా అంటే చేయలేకపోవచ్చు. కానీ నేను అడుగుతా కదా, బరాబర్ అడుగుతా, అడిగే కాడికి అడుగుతా, వీలైన కాడికి ఈ సమస్యలు సాల్వ్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. సో మరో కుటుంబాన్ని నేను Telangana లో వెతుక్కుంటున్నా. మీరందరూ ఇంత పెద్ద కుటుంబం ఉన్నారు, టెన్షన్ పడేది ఏం లేదు. బాధ ఖచ్చితంగా అవుతుంది, కానీ అంతకన్నా ఎక్కువ ధైర్యంతో ముందుకెళ్దామని డిసైడ్ చేస్తాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. సాయి ఎక్కని కొండ లేదు, మొక్కని బండ లేదు అన్నట్టు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడికి పోయినా రాష్ట్రం రావాలి, తెలంగాణ ప్రజలు బాగుండాలని కోరుకున్నాం. రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా అదే అలవాటుగా ఎక్కడికి పోయినా సరే మరి రాష్ట్ర ప్రజలు బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి అని చెప్పి మేము చేస్తున్నటువంటి పోరాటాన్ని మీరు గమనిస్తూ ఉన్నారు. మాకు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఒకటే మాట చెప్పుకొచ్చారు, ఏ రాష్ట్రమైనా సరే ఆ రాష్ట్రం యొక్క డబ్బు పోతే తిరిగి సాధించుకోవచ్చు, అవకాశాలు పోతే తిరిగి సాధించుకోవచ్చు, కానీ ఆ ప్రాంతం యొక్క అస్తిత్వం పోతే, ఆ ప్రాంతం యొక్క సాంస్కృతిక వైభవం కోల్పోతే మళ్ళీ తిరిగి సాధించుకోవడానికి అనేక సంవత్సరాలు పడుతుంది. కాబట్టి మరి రాజకీయ పోరాటం ఒక దిక్కు జరుగుతుంటే ఇంకొక పక్క సాంస్కృతిక పోరాటం జరగాలి అని చెప్తే ఖచ్చితంగా తెలంగాణ సంస్కృతిని కాపాడడం కోసం మేము బలంగా పనిచేసినాం. ఆ విషయం మీ అందరికీ తెలిసింది. అయితే కేవలం సాంస్కృతిక పోరాటమే కాకుండా ప్రతి సందర్భంలో కూడా తెలంగాణ ఉద్యమం అంటేనే రాజకీయంతో ముడిపడి ఉంది కాబట్టి ఆనాడైనా రాజకీయాలు మాట్లాడినాం, ఈనాడైనా రాజకీయాలు మాట్లాడుతున్నాం. ఇది ఒక ప్రజాస్వామిక దేశం భారతదేశం. ఈ భారతదేశంలో ఒక పరిస్థితి మారాలన్నా, ఒక నిర్ణయం తీసుకోవాలన్నా, ఒక మార్పు సమాజంలో రావాలన్నా అది రాజకీయ ప్రక్రియ ద్వారా జరుగుతుందనే విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఆనాటికి ఈనాటికి ఎప్పుడు తెలంగాణ జాగృతి మేము ఒక సంస్థగా ఉన్న రాజకీయాల గురించి మాట్లాడడం, రాజకీయాల్ని ప్రభావితం చేయడం, తద్వారా ప్రజలకు మేలు చేయడం అనేటటువంటి సదుద్దేశంతో మేము పనిచేస్తూ ఉన్నాం. మీరు లేచిగా ప్రెస్ వాళ్ళకు లేసియండి. అశోక్, అర్జున్ కూర్చోబెట్టుకోండి, కనబడుతుంది కదా ఎదురుగా, కూర్చోండి బ్రదర్. ఇంకా ప్రెస్ మిత్రులు ఉంటే కూర్చోబెట్టుకోండి.